Hi friends, welcome to my channel. Nandu పెళ్లి చేసుకోను అనడంతో శ్రావ్య లోపలికి వెళ్ళి రూమ్ డోర్ వేసుకొని ఫ్యాన్కి తన శారీని వేలాడదీస్తూ ఉంటుంది. బయట నుండి అందరూ శ్రావ్య శ్రావ్య అని అరుస్తూ ఉంటారు. అహల్య ఏడుస్తూ ఉండగా ఒక్కసారిగా గౌతమ్ అహల్యని చూసి అహల్య బాధని అర్థం చేసుకుంటారు. అదే టైంలో బామ్మ, గౌతమ్ అక్క అందరూ అహల్యని హీనంగా చూస్తూ ఉంటారు. ఎవరు పిలిచినా శ్రావ్య డోర్ ఓపెన్ చేయకపోవడంతో గౌతమ్ వాళ్ళ నాన్నగారు గౌతమ్ కలిసి ఆ డోర్ని పగలగొట్టేస్తారు. అప్పటికే శ్రావ్య కాళ్ళు ఆ గాలిలో వేలాడుతూ ఉంటాయి. వెళ్ళి ఆ శ్రావ్యని కాపాడి బెడ్ పైన పడుకోబెడతారు. శ్రావ్య తల్లి ఒళ్ళో పడుకోబెట్టుకుని ఓదారుస్తూ ఉండగా ఊపిరాడక దగ్గుతూ ఉంటుంది శ్రావ్య. ఏమైందే, ఏంటి పిచ్చి పని అని అందరూ శ్రావ్యని తిడుతూ ఉండగా శ్రావ్య ఒక్కసారిగా ఇంకేం చేయమంటారు, వీడి వల్ల నా పెళ్ళాగిపోయింది, ప్రేమించిన వాడు పెళ్లి చేసుకోనన్నాడు, ఇంకా ఈ బ్రతికెందుకు నాకు, నేను చావక అని అంటూ ఏడుస్తూ ఉంటుంది శ్రావ్య. ఇక ఒక్కసారిగా అహల్యని చూసిన గౌతమ్ అక్క తన దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు నీకు చల్లగా ఉందా, కడుపు మంట చల్లారిందా, అమృతం తాగినట్టు హాయిగా ఉందా, ఇంతమంది ఇన్ని మాటలు అంటున్నా నువ్వు సైలెంట్గా నిలబడి చూస్తున్నావంటే నువ్వు చాలా గ్రేట్, ఎక్కడి నుండి వచ్చావో కానీ అందరి జీవితాలని నాశనం చేసేసావు అని ఆవిడ అహల్యని తిడుతూనే ఉంటుంది. అక్క అని గౌతమ్ గట్టిగా అరవగా, ఏంట్రా అరుస్తున్నావు ఏంటి, చూసావా అది ఎంతలా ఏడుస్తుందో, నీ వల్ల అది ఏడుస్తుంది, దాన్ని పెళ్ళాగిపోయింది, అది చావు బ్రతుకుల్లోకి కూడా వెళ్ళాలనుకుంటుంది, ఇటువంటి వాడు నా తమ్ముడు అని చెప్పుకోవడానికి కూడా నాకు చాలా సిగ్గుగా ఉంది అని గౌతమ్ని తిడుతూ ఉంటుంది. ఏ అమ్మా మహాతల్లి, ఇప్పటికైనా నీ కళ్ళు చల్లబడ్డాయా అని మళ్ళీ అహల్యని తిట్టగానే అహల్య బాధగా ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. అక్కడ సిచ్యువేషన్ చూసి ఏమీ చెయ్యలేక గౌతమ్ కూడా అహల్య వెంటే వెళ్తూ ఉంటాడు. అహల్య అక్కడికి వెళ్ళి బెడ్ దగ్గర కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. గౌతమ్ వచ్చి అహల్య గారు అని అనగానే లేచి నిలబడుతుంది. వాళ్ళన్న మాటలు పట్టించుకోకండి, కొన్ని రోజులు ఇలా అవమానాలు పడక తప్పదని నేను చెప్పాను కదా ముందే అని అంటూ ఉంటాడు గౌతమ్. వాళ్ళన్న మాటలకి నాకేం బాధగా లేదండి, వాళ్ళున్న పరిస్థితుల్లో నేనున్నా కూడా నేను అదే మాట అంటాను, కానీ నా బాధ అంతా నా వల్ల ఇద్దరి జీవితాలు ఒక కుటుంబం నాశనమైందని నాకు చాలా బాధగా ఉందండి అని అంటూ ఉండగా, జరిగిన దానికి అంతా నేనే కారణమండి, మీది ఏ తప్పు లేదు, బాధ్యత నాదే అని అనేస్తాడు గౌతమ్. ఆ మాటకి అహల్య, జరిగిన దాని గూర్చి కాదండి, జరగబోయేది కూడా మీరే బాధ్యత తీసుకోవాలి అనగానే గౌతమ్ షాక్ అవుతాడు.
నేను కోపంతోనో బాధతోనో ఈ నిర్ణయం చెప్పట్లేదండి. కుటుంబం అంటే అందరూ సంతోషంగా హ్యాపీగా ఉండాలి. దానికి మీరు బాధ్యత తీసుకోవాలి. మునుపులాగా కుటుంబాలని నిలబెట్టాలి అని అహల్య అంటూ, మీరు అతిథి విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నా నాకు పర్లేదండి, నేను సంతోషంగా ఫీల్ అవుతాను అని అంటూ ఉంటుంది అహల్య. ఏ నిర్ణయం తీసుకున్నా పర్లేదు అని అంటే ఏంటా విషయం అని అంటూ ఉంటాడు గౌతమ్. అదేనండి, ఏ నిర్ణయం తీసుకున్నా నాకు అభ్యంతరం లేదు అని చెప్తున్నాను. అతిథి శ్రావ్యాల జీవితాలు నిలబెట్టాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి, రెండు కుటుంబాలు కలవాలి, అప్పుడే నేను సంతోషంగా ఉండగలను. మీరు నన్ను ఇంటికి దగ్గర చేయాలి అన్నారు, నా బిడ్డని ఇంద్ర వారసుడిగా పరిచయం చేస్తాను అన్నారు. కానీ ముందు కుటుంబాలు నిలబడాలి కదండి, దానికి మీరు ఆలోచించండి అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది అహల్య. ఆలోచనలో పడిపోతాడు గౌతమ్. ఇక గార్డెన్లో గౌతమ్ వల్ల అమ్మా నాన్న మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటండి ఇది, ఇలా జరిగిందేంటి, ఇంద్రాన్ని తీసుకురమ్మని పంపిస్తే ఇల్లాలుని తీసుకొచ్చాడేంటండి వీడు అని అంటుండగా, నాకు అదే అర్థం కావట్లేదు, వాడు అందరికీ అబద్ధం చెప్తూ కళ్ళల్లో నిజం దాస్తున్నాడు అని అంటుంటాడు గౌతమ్ తండ్రి. ఏంటండి మీరు అనేది అని అంటుండగా, కాశ్మీర్లో ఏదో జరిగింది, ఇంతమందిని ఎదిరించి వాడు పెళ్లి చేసుకోడు, ప్రేమించిన అమ్మాయిని కూడా కాదనుకుంటున్నాడు అంటే అక్కడ ఏదో పెద్ద సిచ్యువేషన్ జరిగింది, ఏదైనా అడిగితే నేను ఇప్పుడు చెప్పలేను అని అంటున్నాడు. ఏం జరిగిందో తెలుసుకోవాలి అని అంటుండగా, ఇంద్రా కోసం పంపించిన వీడిని వీడేం చేసి తీసుకొచ్చాడండి, అసలు ఆ అమ్మాయి ఎవరు, ఎలా తెలుస్తుంది మనకి అని అంటే ఇంద్రాని అడిగితే తెలుస్తుంది. ఇంద్రాకి వీడి ప్రేమ విషయం పెళ్లి విషయం తెలుసు కావచ్చు, అందుకే వాడు పెళ్ళికి రాలేదేమో అని అంటుంటాడు గౌతమ్ తండ్రి. అయితే ఫోన్ చేసి మాట్లాడండి, ఇంద్రాని అడగండి అని అనగానే, వీడు వచ్చినప్పటి నుండి నేను ఇంద్రాకి కాల్ చేస్తున్నా కూడా వాని ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని అంటుంటాడు గౌతమ్ తండ్రి. ఇప్పుడు ఎలా అండి తెలుసుకోవడం అని అడుగుతూ ఉంటుంది ఆవిడ. అప్పుడు నేను కాశ్మీర్కి వెళ్ళాలి, కాశ్మీర్కి వెళ్ళి డైరెక్ట్గా ఇంద్రాని కలిస్తేనే తప్ప ఏం జరిగిందన్నది తెలుసుకోలేను, తెలుసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా నేను ఇంద్రా దగ్గరికి కాశ్మీర్కి వెళ్తాను, అంతేకాదు వాడిని తీసుకొస్తాను అని అనడంతో సంతోషపడుతుంది గౌతమ్ తల్లి. మరోవైపు బంగారాజుని బుల్లబ్బాయ్ చితక బాధేస్తూ ఉంటాడు. ఇక ఎంత చెప్పినా అహల్య ఎక్కడుందో నాకు తెలియదు అనే చెప్తూ ఉంటాడు బంగారాజు. అప్పుడు బుల్లబ్బాయ్ అసిస్టెంట్ ఒక సలహా ఇస్తాడు. దాంతో అవునరా, మత్తులో ఉన్న వాళ్ళు నిజం చెప్తారు అని ఒక బ్రాందీ బాటిల్ తీసుకెళ్ళి గటగట తాగిస్తూ ఉంటాడు బంగారాజుతో. అయినా మత్తులో కూడా నాకు తెలియదనే చెప్తూ ఉంటాడు. అసలు నీకేం జరిగిందో తెలుసా? అహల్య అదే నా బంగారం కాశ్మీర్కి వెళ్ళింది, అక్కడ వాడితో ఒకంతో పెళ్ళికి సిద్ధపడింది, వాడి నుండి అహల్యని నేను తీసుకొచ్చుకోవాలని ట్రై చేస్తే వాడు మమ్మల్ని జైల్లో పెట్టాడు. ఆ తర్వాత నీ మరదలు అదే మేనకోడలు మీ అమ్మ ఇక్కడికి వచ్చేశారు. నిన్ను చంపేస్తే వాళ్ళు వెతుక్కుంటూ వస్తారు కదా అని అంటూ ఒక కత్తి తీసి వాని మెడపై పెట్టిన వాడు నిజం చెప్పాడు. అన్నా అన్న వీడియో ఒకటే ఆధారం, చంపకు అని భయపడిపోతూ ఉంటాడు అసిస్టెంట్. అప్పుడే బాస్ నుండి కాల్ వస్తుంది. బుల్లబాయ్ చికాకుగా ఫోన్ లిఫ్ట్ చేసి రెండు రోజుల గడివిచ్చి రెండు గంటలు కూడా అవతలేదు, ఎందుకు అలా ఫోర్స్ చేస్తున్నారు అనగానే ఒకసారి కిటికీ నుండి బయటికి చూడు అని అంటూ ఉంటాడు ఆ బాస్. అప్పుడు బయటికి చూడగానే ఒక మిలిటరీ యూనిఫామ్ వేసుకున్న ఆఫీసర్ అక్కడే బయట కాపలాగా ఉంటాడు. నువ్వేదైనా ఎక్స్ట్రాలు చేస్తే నిన్ను తీసుకొచ్చేస్తాడు వాడు. అహల్య ఎక్కడుందో నాకు తెలియాలి. ఆ గౌతమ్ గాని పైన నాకు డౌట్గా ఉంది. గౌతమ్ అడ్రస్ కూడా నీకు పెడతాను, నువ్వు అహల్య ఎక్కడుందో ఎంక్వైరీ చేయి అని ఫోన్ పెట్టేస్తాడు అతను. ఇక సరే అంటాడు బుల్లబాయ్. ఇక తెల్లవారగా గౌతమ్ మేనల్లుడు పైనుండి కిందికి దిగి వస్తూ ఉంటాడు. కిందికి దిగి వచ్చి హాల్లో డైనింగ్ టేబుల్ దగ్గర, గార్డెన్లో, ఇంటి ముందర తన ఫ్యామిలీ మెంబర్స్ కలిసి ఆడుకున్న మధుర దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి ఆ అబ్బాయికి. ఇప్పుడు ఆ సంతోషం, వెలుగులు అన్నీ మాయమైపోవడంతో బాధపడుతూ ఉంటాడు ఆ చిన్న అబ్బాయి. మళ్ళీ ఈ రెండు కుటుంబాల్లో సంతోషం వెల్లివిరుస్తుందా? గౌతమ్ అతిథిల పెళ్ళి అహల్య చెయ్యగలదా? అసలు ఆ బాస్ ఎవరు? కాశ్మీర్కి వెళ్ళిన గౌతమ్ తండ్రికి ఇంద్ర మరణ విషయం తెలుస్తుందా? రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.